సూపర్ గురుగారు. ఇప్పుడు మా వాళ్ళు ఫోన్ చేసి మీ దగ్గర రావాలంటే ఎట్లాంటి సమస్యలతో ఉన్న వాళ్ళు వస్తే మీరు తొందరగా పరిష్కారం దొరుకుతుంది మీ దగ్గర?
మా దగ్గరకు వచ్చేసరికి ఎవరు వచ్చినా కూడా జాతకంలో మ్యారేజ్ విషయంలో కానీ, తర్వాత సంతాన విషయంలో కానీ, వృత్తిపరంగా వాళ్ళకి ఏ టైంలో ఏం జరుగుతుంది, ఏ రోజులో జాబ్ వస్తుంది, ఏ రోజుల్లో జాబ్ వస్తుంది, ఏ రోజుల్లో ప్రొఫెషన్ పరంగా గ్రోతింగ్ వస్తుంది, ఏ టైం నుంచి ఎట్లా బాగుంటుంది అనేది నేను 1 year maximum 1.5 year మీకు క్లారిటీ ఇవ్వగలుగుతాను నేను.
అచ్చా! ఓహో! ఓహో! అచ్చా!
అది మాత్రం క్లియర్గా చెప్పదు. 1.5 year ఎందుకంటున్నానంటే తర్వాత మీరు రండి, నేను టైం చెప్తాను, మళ్ళీ వచ్చి కలవడానికి అవకాశం కలిగిస్తాను.
అచ్చచ్చ! ఓకే.
వివాహానికి, వృత్తిపర విషయాలకి, సంతాన విషయానికి, శత్రుబాధలకి, రుణబాధలకి, తర్వాత వారికి సంబంధించిన జాతకంలో ప్రతి సమస్యకి మన దగ్గర ఉన్న పరిష్కారం అయితే ఇటు వామాచారం కావచ్చు, సాత్వికం కావచ్చు, ఏ రకంగా అయినా కూడా పరిష్కారం.
ఓకే. అచ్చా! ఆ!
దీనిలో జెమ్స్ కావచ్చు, తర్వాత రుద్రాక్షలు కావచ్చు, తర్వాత అన్నింటిలో నేను జెమ్స్లో బాగా నిష్ణాతుడినై ఉన్నాను.
అవును. మీరు దివ్యా డైమండ్స్‌లో చాలా సంవత్సరాలు పనిచేశారు.
చాలా చేశాను, చాలా సంవత్సరాలు పనిచేస్తాను, నిష్ణాతుడిగా ఉన్నాను ఒక సంస్థలో పనిచేస్తూ.
ఓకే. ఆ! అవును.
తర్వాత రుద్రాక్షలు కానీ, తర్వాత మాలలు కానీ, జపాలు కానీ, తర్పణాల విషయాలు కానీ, హోమాలు కానీ, పూజలు కానీ, ఈ విషయాల్లో ఎక్కడో చోట మనం దొరుకుతాం.
అచ్చా! ఆ!
అంటే ఏదో ఒకటి క్రియేట్ చేసుకోవడం వల్ల తొందరగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఆ క్రియని
మానసిక సమస్యలతో వస్తే కూడా మీరు తొందరగా క్యూర్ చేస్తారని విన్నా.
అవునండి.
ఎట్లా గురువుగారు అది? నాకు అర్థం కాదు.
మానసికమైన సమస్యలు అంటే ఏంటంటే 100% క్లియర్ చేయొచ్చు.
ఆహా!
ఎందుకంటే ఒక మనిషి యొక్క జాతకంలో ఏ గ్రహం నడుస్తుంది, చంద్రుడి ప్రభావం ఎలా ఉంది, చంద్రుడి యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇలాంటివి చూడొచ్చు.
అచ్చా!
నేను హస్త సాముద్రికంలో ఒక పీజీ చేశాను, ఒక విధానంలో రాశాను, నేను థియరీ రాశాను.
ఓహ్! హ్మ్.
ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రిలో కొంతమంది యొక్క పేషెంట్లు చూశాను. అంటే ఎర్రగడ్డ కాదు, ఎక్కడైనా కూడా మెంటల్ ఆసుపత్రిలో ఎందుకు వీళ్ళు మారుతున్నారంటే మానసికమైన సిచ్యువేషన్ వల్ల అవి మారుతారు. ప్లస్ పౌర్ణమి అమావాస్యలు వచ్చేప్పుడు ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి,
హ్మ్.
పౌర్ణమి కన్నా అమావాస్య వచ్చేప్పుడు ఆత్మహత్యలు ఎందుకు జరుగుతాయి, లేదా అమావాస్య వచ్చేప్పుడు యాక్సిడెంట్లు ఎందుకు జరుగుతున్నాయి, పౌర్ణమి వచ్చినప్పుడు ఎందుకు ఆత్మహత్యలు ఎక్కువ చేసుకో, ఈ రెండింటి మీద డిఫరెంట్ ఉంది.
ఓకే.
ఇది కూడా పెద్ద సబ్జెక్ట్. ఎందుకంటే ఈ రెండింటి మీద నేను థియరీ చేశాను.
హ్మ్.
మనిషి ఎందుకు మారుతాడు, మనిషి ప్రభావం ఎందుకు ఉంటుంది, చంద్రుడి యొక్క ప్రభావం ఉంటుంది, చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఏం జరుగుతుంది అనేది కూడా
అచ్చా! ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన వచ్చిన వాళ్ళు మీ దగ్గరకొస్తే సెట్ చేస్తారా?
దానికి 100% సెట్ చేయొచ్చు, సెట్ చేయొచ్చు.
అవునా?
ఎందుకంటే ఆత్మహత్య చేసుకుందాం లేకపోతే ఇంకో విధానంలో నా వల్ల కాదు అనుకున్నవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం సెట్ చేయగలుగుతాం అంటే సెట్ చేయగలుగుతాం.
ఓహ్!
దాని విధానంలో క్లియర్ చేయొచ్చు. ఎందుకంటే శాస్త్రం గొప్పది.
హ్మ్.
ఆ శాస్త్రంలో మనం ఏం చేయగలుగుతాం అనేది మొత్తం కూడా మనకు క్లియర్గా ఉంటుంది.
స్టోన్స్ ఇస్తారా మీరు మామూలుగా అదృష్ట రత్నాలు?
ఆ స్టోన్ చెప్తాను, స్టోన్స్ చెప్తాను, రుద్రాక్షలు చెప్తాను, తర్వాత హోమాలు,
ఆహా! చాలా మార్కెట్‌లో డూప్లికేట్ దొరుకుతున్నాయి కదా గురూజీ. అవి.
రత్నాల విషయంలో మనం 100% మనం సర్టిఫైడ్ కూడా ఇవ్వగలుగుతాం, అన్నీ చేయగలుగుతాం, వాళ్ళకి ఏదైనా కూడా హెల్ప్ చేయగలుగుతాం.
అచ్చచ్చా! ఓకే. ఆహాహా!
మీరు నా దగ్గర తీసుకోండి, ఇంకోసారి కాదు, ఒక మంచి రత్నాన్ని పెట్టుకోండి. ఆ ఎనర్జీ ఎలా పెట్టుకోవాలి, ఏ రత్నం ఏ టైంలో పెట్టుకోవాలి, ఆ టైం ఏంటి, బిగించే టైంతో సహా మనం దాన్ని మనం ఇన్ఫర్మేషన్ ఇస్తే దానికి రిజల్ట్ మనకు 100% కనపడుతుంది.
హ్మ్. హుహు.
ఎందుకంటే స్టోన్ పెట్టుకోగలను కదా, ఆ స్టోన్ అనేది పెట్టుకున్న టైం ఏంటి, ఆ టైం బిగించే టైం ఏంటి, అది కూడా లెక్కనే.
అదే. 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 అవును. ఎందుకంటే చాలా స్టోన్స్ రివర్స్ ఫలితాలు కూడా ఇస్తాయని విన్నాను.
హెవీగా ఇస్తాయండి, హెవీగా ఇస్తాయి.
అవునా?
ఎందుకంటే అవి చూసుకొని మనం క్లియర్ చేసుకోవాలి.
ఓహ్!
తర్వాత మాలలు, ఇప్పుడు కరింగమాలని కొన్ని మాలలు వస్తున్నాయి. ఆ మాలలు ఎవరు పడితే అది తెచ్చేసుకుంటున్నామండి. అక్కడ గుడికి వెళ్తే కాదండి, అది నిష్ఠతో ఎలా చేసుకోవాలి, ఆ మాల వేసుకున్నప్పుడు ఎనర్జీ ఎలా వస్తుంది, ఏ ఎనర్జీతో పనిచేస్తుంది, అది కూడా మనం చెప్పగలుగుతాం.
అవును. ఓహ్! ఆ! ఈ నాన్ వెజ్ చేసుకొని, సంభోగ సమయంలో వేసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు ఈ మాలల్ని.
సార్ ఒకటండి, ఈ మాల చేసుకుంటే ఈ మాల వేసుకోకూడదని ఎక్కడా లేదు సార్.
ఆ!
పవిత్రత అనేది దాన్ని కాపాడండి అంటాం మనం.
ఓకే.
అంటే సంభోగం చేసుకోకూడదు, నాన్ వెజ్ తీసుకోకూడదు అంటే వాడు ఏడాడో తిరుగుతుంటాడు, వాడు చేయలేడు.
అవును.
దానికి ఏంటంటే దానికి కొన్ని రెమెడీస్ ఉన్నాయి, చేసుకోండి.
అచ్చచ్చా! ఓహో!
ఇప్పుడు చేయడం అనేది మంచి పద్ధతి, తీయలేరు, దీనికి ఏం చేద్దాం, ఆల్టర్నేట్ చూద్దాం.
అచ్చా! ఆ! ఓకే.
ఆల్టర్నేట్ లేకుండా ఏది లేదు.
కరెక్ట్.
ఇలాంటి కార్యక్రమాలు కూడా మనం చెప్పొచ్చు.
ఓహో!
తర్వాత హోమాలు, ఏ హోమం చేసుకుంటే మంచిది, ఏ అమ్మవారిని పూజిస్తే మంచిది. నేను ఎక్కువగా అమ్మవారిని ఎక్కువ పూజించండి, ఏ అమ్మవారిని పూజించాలి, నీ జాతక ప్రకారం ఏ కోరిక నెరవేరుతుంది, ఏ కోరిక నువ్వేం చేసుకోవాలి, ఇలాంటి విషయాలు కూడా మనం దీనిలో చెప్పొచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మన దగ్గరకు వచ్చిన వ్యక్తికి ఎవరైనా కూడా 1.5 నుంచి 3 minutes, ఒక 5 minutes వాళ్ళ జాతకం అనేది మనం క్లియర్గా చెప్పడానికి ప్రసక్తి రాసిస్తాను. నేను పలా టైం అని డేట్స్ రాసిస్తాను, ఆ డేట్లో నువ్వు వచ్చుకోగలవు.
రాసిస్తారా? యెస్. ఆ! హ్మ్.
నీకు రిజల్ట్ ఎందుకు రాదో అప్పుడు మాట్లాడదాం, రిజల్ట్ ఎందుకు రాదో మాట్లాడదాం.
ఆ!
అంటే మీరు దీన్ని కాన్ఫిడెన్స్ అనొచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ రెండు అనొచ్చు.
లేదు. లేదు.
నేను దానికి కూడా నేను బాధపడిన.
ఆ!
ఎందుకు అంటానంటే ఆ శాస్త్రాన్ని నేను పరిపూర్ణంగా నమ్మాను.
ఓకే.
శాస్త్ర పరిపూర్ణంగా ఎప్పుడైతే నమ్మానో దాని ఫలితాన్ని పొంది ఉన్నాను.
హ్మ్.
భగవంతుడు నాకు ఇచ్చాడు. నేను చెప్పిన వాళ్ళందరూ హీరోలు అయ్యారు, నేను చెప్పిన వాళ్ళందరూ విలన్ అయ్యారు, నేను చెప్పిన వాళ్ళందరూ సినిమా హీరో, పొలిటికల్ హీరోస్ అయ్యారని నేను చెప్పనండి.
ఆ!
బట్ చాలామంది అయ్యి ఉన్నారు, చాలామంది అయి ఉన్నారు.
ఓహ్!
నా కస్టమర్ బేస్ చాలా ఉంది.
ఓకే.
బట్ నేను వాళ్ళందరి గురించి నేను చెప్పను. ఎందుకంటే నీకు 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 నచ్చి నువ్వు ఎలా డెవలప్ అయినది నీ లెక్క,
హ్మ్. అది మనది ముఖ్యం.
అంతే కదా. ఇప్పుడు నేను మీరు దగ్గరకు వచ్చినప్పుడు మీది మీరు ఎలా ఉన్నారనేది నేను ఐడెంటిఫికేషన్ చేస్తాను.
హ్మ్.
నువ్వు హీరో అయ్యావా, విలన్ అయ్యావా అది మీరు చెప్పాలి.
ఓకే. ఇంకోటి గురుగారు, ఈ హస్త సాముద్రికం అంటే తెలుసు సరే చేయి చూసి చెప్తారు.
అలా
అంగ సాముద్రికం ఏంటి? అది కూడా చెప్తారంట మీరు.
అంగ సాముద్రికం ఏంటంటే శాస్త్రం అనేది ఉందండి.
హ్మ్.
ఇప్పుడు మనకు తెలియని శాస్త్రానికి శాస్త్రం లేదని చెప్పడం తప్ప అంగ సాముద్రికం శాస్త్రం ఉంది. అందరి ఫేస్లు ఒకేలాగా ఎందుకుంటాం, అందరి తమ్ములు ఒకేలాగా ఎందుకుంటాం?
హ్మ్.
అందరికి కళ్ళు ఉంటాయి, చెవులు ఉంటాయి, ముక్కు ఉంటుంది, క్రాఫ్ ఉంటుంది, జుట్టు ఉంది.
అవును. అవును.
అందరికి ఒకేలాగా ఎందుకు ఉండదు? నీ మొహంలో కొంత ఉంటుంది, నా మొహంలో కొంత ఉంటుంది.
హ్మ్. కరెక్ట్.
మా ఇద్దరు మొహాలు ఒకేలాగా ఎందుకు ఉండవు అంటే జాతకంలో ప్లస్ మన మొహంలో కొన్ని విధానాలు కల్పిస్తాయి. అందుకనే నుదుటి రేఖలు మార్చగలిగిన శక్తి విభూది రాస్తే పోద్దని చెబుతుంటాడు శివుడు.
ఓకే. ఓకే.
అందుకే నుదుటి రాత రాసేది ఎవరంటే శివుడు అంటుంటారు, విధాత రాత అంటారు.
హ్మ్.
అలానే మొహం చూస్తే చెప్పొచ్చు అంటే 100% చెప్పొచ్చు అండి. అదొక సబ్జెక్ట్.
శాస్త్రం అనేది ఉంది.
ఓకే.
ఇప్పుడు దాన్ని తప్పు అంటావా ఒప్పు అంటావా అంటే ఆ సబ్జెక్ట్ తెలిసినోడు చెప్పాలి.
రైట్. రైట్.
నేను చెప్తాను నోరు తెరిచి, సార్ సబ్జెక్ట్ తప్పండి అంటావు. అంగ సముద్రం తప్పని ఎక్కడ చెప్తారు? ఎక్కడ చెప్పారు?
హ్మ్.
అది శాస్త్రం ఉంది, చూపిస్తానండి.
ఓకే.
ఎందుకంటే ఇవాళ అంగ సాముద్రికం ఉంది, అసాముద్రికం ఉంది, తర్వాత ఆస్ట్రాలజీ ఉంది, తర్వాత శకునాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
ఆ!
ఇవన్నీ కూడా మనం అన్నీ చూసుకుంటూ వెళ్ళడం అనేది జీవితం.
సూపర్.
అంతేగాని కంపల్సరిగా ఇది లేదు, ఇది లేదు, ఇది ఉంది అని చెప్పడానికి ఎక్కడా లేదు. శాస్త్రం ఉంది.
హ్మ్.
జ్యోతిష్యమే చెప్పాలని లేదు. జ్యోతిష్యం అంటే డేట్ ఆఫ్ బర్త్ టైం అనేది ఎంతవరకు ఉందండి, ఎంతవరకు ఉంది కరెక్ట్గా చెప్పాలంటే ఇవాళ డేట్ ఆఫ్ బర్త్ టైం అనేది జనాలు నిర్దేశిస్తున్నారు.
చాలా వరకు రాంగే. అవును. అవును.
మా అబ్బాయి ఈ టైంలోనే పుట్టాలి సార్ అంటున్నారు.
అవును. అవును.
ముహూర్తంతో పెట్టినాను. నేను ముహూర్తాలకు వ్యతిరేకం, నేను ముహూర్తం చెప్పను.
అచ్చా! అవునా?
ఎందుకనంటే వాడు సహజసిద్ధంగా పుడితేనే జాతకం.
ఆ! హ్మ్.
నేను ఆర్టిఫిషియల్ పుడితే జాతకం ఎట్లా అవుతుంది?
కడుపు కోసి మరీ, తీసి మరీ ముహూర్తాలు సెట్ చేస్తున్నారు.
అదే సార్, అది తప్పు అంటున్నా.
ఆ!
అలాంటి వాడు దొంగ అవుతాడు, మంచోడు కాడు.
అవునా?
అంతే.
<chuckles> ఓకే.
ఎందుకు అవుతాడు? ఇప్పుడు నువ్వు కర్మ అనేది ఎక్కడుందో అక్కడ చూసి రాసుకోవాలి. కానీ నేను కర్మను రాస్తానంటే అందుకనే మీకు 2010 2020 మధ్య బాగా రాశారు. ఇప్పుడు 2020 తర్వాత ఆపరేషన్ తగ్గినాయి. అంటే ఇలాంటి ఆపరేషన్ తగ్గినాయి.
అవును. అవును.
ఎందుకనంటే దాని మీద నేను చాలా వరకు చెప్పాను నేను.
అచ్చచ్చా! అవునా? ఓకే.
ఎందుకనంటే అది తప్పండి అంటాను.
రైట్.
ఎలా పుట్టాలని రాసిందో అలా పుట్టించండి, అప్పుడు వాడి జాతకం కరెక్ట్గా ఉంటుంది. నేను ఎలా పుట్టించను ఇలా మారుస్తాను అనేది అబద్ధం. మార్చకండి, ఎలా ఉందో అలా చేయండి.
ఓకే.
కాబట్టి ఆ విధానాన్ని నమ్ముతాను నేను, ఆ విధానంలో వెళ్ళండి అని చెప్తాను.
సూపర్. సూపర్ గురుగారు. Thank you. చాలా విషయాలు చెప్పారు.
Thank you అండి.
సో, నెక్స్ట్ మీ హస్త సాముద్రికం విషయంలో కొంచెం నేను పూర్తి విషయాలు తెలుసుకోవాలి. కొన్ని మీకు ఇస్తాను. నాతో సహా అన్ని రేఖలు మీకు చూపిస్తాను.
100% అండి.
మా వాళ్ళవి తెప్పిస్తాను కొన్ని. ప్రముఖులవి కూడా కొన్ని విశ్లేషిద్దాం నెక్స్ట్ ఎపిసోడ్‌లో. సో that ఎందుకంటే ఈ మధ్య కాలంలో హస్త సాముద్రికం కొంచెం కష్టం అయిపోయింది.
100%. అవును.
ఏదో అది ఊరికే సరదాగా చూసుకునే శాస్త్రంలాగా అయిపోయిందది.
కాదండి, మీరు
సో, దాని శాస్త్రీయత ఏంటో మళ్ళొకసారి మనం ప్లీజ్ చెప్పండి.
దాని మీద ఒక్క లాస్ట్ ఫైనల్ చెప్పేస్తాను, ఒక్క సెకండ్.
యాహ్!
అసాముద్రికం అనేది వేళ్ళు కానించి నీ రోగాలు ఏంటో చెప్తుందండి.
హ్మ్.
నీ భార్యాభర్తలు ఎలా ఉంటో చెప్తుంది. నీకు సంతాన స్థానం ఎలా ఉంటుందో చెప్తుంది.
ఓకే.
నీకు ఎంతమంది భార్యలు వస్తారు, ఏ భార్య ఏ టైప్లో వస్తుందో చెప్పింది. నీ లవర్స్ ఎంతమంది ఎఫైర్స్ ఉన్నా చెప్పింది.
హ్మ్.
తర్వాత ఆయుష్ ఎంత ఉందో చెప్పింది.
బాబోయ్!
నీ మెంటల్గా ఉన్న స్ట్రెస్ ఎలా ఉందో, మెంటల్గా ఎలా ఉన్నావో చెప్పింది.
ఆ!
నీ చెయ్యి ఆకారం బట్టి అంతే అండి.
ఈడున్న కొన్ని రేఖల్లో ఇన్ని విషయాలుంటాయి.
చెయ్యి ఆకారం బట్టి నీ చెయ్యి ఎలా ఉంటుందో, నువ్వు ఎంతవరకు కింగ్ అని చెప్తుంది. ప్లస్ నీ తంబు బట్టి నువ్వు ఎంతవరకు స్టెబిలిటీ ఉంటావో చెప్పింది. నువ్వు డిఫెండ్ మైండా ఇంకొక మైండా అనేది చెప్తుంది. ఇన్ని చెప్పడానికి అవకాశం ఉందండి.
ఓహ్!
ఈ సాముద్రిక శాస్త్రం అనేది ఏంటంటే ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్కటి వస్తుంది. ఒక రేఖ అనేది ఎటు నుంచి ఎటు వెళ్తుంది, ఆ రేఖ ఉన్న ఫామ్నెస్ బట్టి మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది.
అచ్చా!
కాబట్టి జ్యోతిష్ శాస్త్రాన్ని ఎంత నమ్ముతామో అసాముద్రికాన్ని 100% నమ్మాలి. రెండు సేమ్.
ఓకే. ఓకే.
నీకు జ్యోతిష్లో ఏం చెప్తుందో అసాముద్రికం అదే చెప్తుంది.
ఆహా!
అంతేగాని తెలియనోడు ఏం చెప్తాడంటే అసాముద్రికం తప్పు అంటాడు. కానీ అసాముద్రికం బతికించాలి.
అవును.
అసాముద్రికం కూడా ఉంది. అది మన దగ్గర తీసుకువెళ్ళి అతను ఎవరో కీరో అతను అమెరికా వెళ్ళి అమెరికా అతను రాస్తే మనం చదువుకున్నాం సార్ ఇవాళ సిగ్గుసేటుగా.
సాముద్రికుడు రాసిన శాస్త్రాన్ని మనకన్నా కూడా బయటోడు తీసుకెళ్ళి వాడు రాసి పంపిస్తే ఈరోజు దాన్ని పట్టుకొని ఆ కీరు అతను హీరో రాసిన దాన్ని పట్టుకొని వేలాడుతున్నాం. మనకి ఇంకా సిగ్గుండాలి సార్. ఆ శాస్త్రం ఉన్నదాన్ని నాశనం చేసాం మనం.
అయ్యో! సూపర్.
బయట ఎవడో తీసుకెళ్ళాడు మన సంప్రదాయాన్ని, మనదాన్ని వాడు చెప్తే రాసుకొని చెప్తున్నాం. కాదండి, సాముద్రిక శాస్త్రంలో ఉంది. ఇప్పుడు 1930లో రాసిన సాముద్రిక శాస్త్రం బుక్స్ ఉన్నాయి నా కాడ. అంత బుక్స్ ఉన్నాయి, అంత కనెక్షన్ ఉంది, మొత్తం క్లియర్ క్లారిటీ.
సూపర్.
ఎందుకు ఇవ్వకూడదు? చెప్పొచ్చు సబ్జెక్టు, ఎందుకు మీరు మరుగున పడేస్తారు అంటాను.
కరెక్ట్. సూపర్.
అంగ సాముద్రికం కూడా చెప్పొచ్చు, ఉంది, మరుగున పడేయద్దు, సబ్జెక్టులు ఉన్నాయి.
ఆ! అంగాలంటే ఈ యొక్క ఫేసేనా? ఏ అంగం బాడీలో ఏ ఆ!
ఏ బాడీ అయినా కూడా ఒక మనిషి యొక్క చేతులు వేళ్ళు ఎలా ఉన్నాయి, ఈ చేతి వేళ్ళు కూడా అంగ సముద్రం, హస్తసాముద్రం కూడా అంగ సముద్రం కిందకి వస్తుంది, తేడా రాదు.
ఆ! ఓకే. రైట్. రైట్.
భుజాలు ఎలా ఉన్నాయి, కడుపు ఎలా ఉంది, తర్వాత వచ్చేసి మోకాళ్ళు ఎలా ఉన్నాయి, నీ యొక్క కాళ్ళు వేళ్ళు ఎలా ఉన్నాయి, కాళ్ళు వేళ్ళు బట్టి నీ యొక్క ఆకారం ఎలా ఉంటుంది, ఏ విధంగా వెళతావు, నడక ఎలా ఉంటుంది, నీ చెవులు ఎలా ఉన్నాయి, నీ చెవులు విధానం బట్టి ఎట్లా ఉంది, నీ ఏరు ఎలా ఉంది, మొత్తం చెప్పొచ్చు.
ఆ! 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 ఓకే.
అంటే ఈ విధానం ఉంది, సబ్జెక్ట్ ఉంది మనకి. ప్రతిదీ అంగ సాముద్రికలో ప్రతిదీ రాయపడి ఉంది, రాసినవి ఉన్నాయి కూడా, గ్రంథాలు ఉన్నాయి సార్.
సూపర్. సూపర్.
అది నేను చెప్పట్లే, అది నా సొంత ప్రయత్నం కాదు, అది గ్రంథాలు ఉన్నాయి, సబ్జెక్ట్ ఉంది.
అదేలెండి. అవును. అదేలే. అదే. <laughs>
ఆ సబ్జెక్ట్ మనం బతికిద్దాం, కొంతవరకు బతికిద్దాం, కొంతమంది చెప్తాం, వాళ్ళు కూడా నేర్చుకుంటే బయటపడుతుంది.
తప్పకుండా. తప్పకుండా దాన్ని శాస్త్ర ప్రమాణం ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్‌లో నిరూపిద్దాం.
Okay sir, okay sir, okay అండి.
Thank you గురుగారు. Thank you so much.
ఓం.